ప్రభువుని మనం చూడగలం. తర్వాత మనం గమనిస్తే కనికరము గలవారు ధన్యులు, వారు కనికరాన్ని పొందుతారు.
కనికరము పొందుదురు.
బాధల్లో ఉన్నటువంటి వారి పట్ల ఆత్మ కలిగించు హృదయపూర్వకమైనటువంటి సహాయాన్ని చేసేటటువంటి వారు కనికర సంపన్నులు. ప్రభువు దగ్గరికి ఎవరు వచ్చినప్పటికీ ఆయన జాలి కలిగి కనికరం కలిగి సహాయం చేసినటువంటి వ్యక్తిగా సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారిని మనం చూస్తాం. కనికరము, జాలి, దయ ఇవన్నీ ఒకే పదానికి చెందినటువంటి విషయం. యేసు వారి మీద కనికరపడి, వారి మీద జాలిపడి, నిన్ను ముట్టుట నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము అంటే కనికరంలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని మనము గమనించగలిగినట్లయితే, మరి కనికరం అనేటటువంటి వారు, కనికరం కలిగి ఉండేవారు, ప్రేమ కలిగి ఉండేటటువంటి స్థితిని వారు కలిగి ఉంటేనే కనికరాన్ని పొందగలరు.
జాలి.
తర్వాత మనం చూస్తే హృదయశుద్ధి గలవారు. హృదయశుద్ధి గలవారు అంటే కుయుక్తి లేనటువంటి వైఖరిత్వాన్ని కలిగి ఉన్నటువంటి వారు. కుయుక్తి అంటే హృదయంలో మరి అనేక రకాలైనటువంటి ఆలోచనలు ఉంటాయి. ఎదుటివారిని తిట్టాలన్నా, ఎదుటివారిని కొట్టాలన్నా, ఎదుటివారిని గాయపరచాలన్నా, ఇందాక నేను చెప్పాను మీకు, కొంతమంది ఏం చేస్తారు, పొడవలకుండానే గాయపడేటటువంటి మాటల ద్వారా ఎదుటివారిని సూటిపోటి మాటలతో పొడుస్తూ ఉంటారు. అనకూడని వినకూడని మాటలన్నీ వారి నోటి నుండి వస్తూ ఉంటాయి. లోకంలో కొంతమంది ఉంటారు, ద్వంద్వార్థాలతో మాట్లాడతారు. ఒక మాట మాట్లాడితే దానికి 4 జవాబులు ఉంటాయి వెనకాల. అంటే వారు ఒక మాట మాట్లాడుతున్నారంటే దానికి పరోక్షంగా రకరకాలైనటువంటి ఆలోచనలు వారి హృదయంలో చోటు చేసుకుని ఉంటాయి. కాబట్టి వారికి ఏం కావాలి? హృదయ కాఠిన్యం నుంచి హృదయ శుద్ధి కలగాలి. హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. అంటే దేవుని చూసేటటువంటి ఒక మరి సాధుత్వం. మనం కళ్ళు మూసుకుని ఎందుకు ప్రార్థన చేయాలి? కళ్ళు తెరిచి చేయొచ్చుగా. చెప్పండి ప్రశ్న.
దేవుని.
మనం కళ్ళు మూసుకుని చేయొచ్చు కదా ప్రార్థన, అది కళ్ళు తెరిచి చేయొచ్చుగా. కళ్ళు తెరిస్తే మనకి ఏమేమి కనిపిస్తాయి?
లోకము.
లోకమంతా కనిపిస్తుంది, మన మైండ్ డైవర్ట్ అవుద్ది. కళ్ళు మూసుకున్నప్పుడు ఏం కనపడాలి?
దేవుని.
దేవుడు కనిపించాలి, దైవత్వం కనిపించాలి, దేవునిలో ఉన్నటువంటి ఔన్నత్యం కనపడాలి. ఆ పరిశుద్ధత ద్వారా మనం పవిత్రులుగా క్రోడీకరించడానికి దేవుడు మరి హృదయ శుద్ధి గలవారు.